Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vangaveeti ఫ్యామిలీలో ఏం జరుగుతోంది? రాజకీయాలలో కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కొరవడింది. ఒక కుటుంబంలోని అన్నా చెల్లెళ్లు వేర్వేరు దారులు చూసుకోవడం ఇటీవల కాలంలో అనేక సందర్భాలలో చూశాం. వైఎస్ జగన్తో ఆయన సోదరి వైఎస్ షర్మిల విభేదించి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ చీఫ్గా కొనసాగుతున్నారు. ఇక బీఆర్ఎస్లో కల్వకుంట్ల కవిత తన సోదరుడు కేటీఆర్తో విభేదించి పార్టీ నుంచి సస్పెన్షన్కు గురై తాను ప్రత్యామ్నాయ మార్గాన్ని చూసుకుంటున్నారు. ముద్రగడ కుటుంబంలోనూ సోదరుడు సోదరి మధ్య రగడ ఎంత దూరం వెళ్ళిందో అందరికీ తెలుసు. ముద్రగడ కుమారుడు గిరిబాబు, కుమార్తె క్రాంతి రాజకీయంగా విడిపోయారు. గిరిబాబు వైసీపీలో ఉంటే క్రాంతి జనసేనలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. అయితే తాజాగా వంగవీటి కుటుంబంలోనూ అదే పరిస్థితి కనపడుతోంది. ఇప్పటి వరకు వంగవీటి రంగ వారసుడిగా రాధ మాత్రమే రాజకీయాలలో కనిపించారు. తాజాగా రంగా కుమార్తె ఆశా కిరణ్ కూడా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. వంగవీటి రాధాకు వివాహమై తండ్రి అయిన తర్వాత మాత్రమే ఈ పరిణామం చోటు చేసుకోవడంపై కూడా కొందరు రంగా అభిమానులు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. వంగవీటి రాధ దాదాపు 2 దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచినా ఆయన అనేక పార్టీలు మారినా ఆశా కిరణ్ మాత్రం మొన్నటి వరకు అసలు బయట కనిపించలేదు. రంగా వర్ధంతి, జయంతి కార్యక్రమాల్లో కూడా ఆమె పాల్గొనలేదు. కానీ తాజాగా ఆమె ఒక్కసారిగా బయటకు వచ్చి రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. ఆమె అడుగులు రాజకీయం వైపు పడుతున్నాయని స్పష్టంగా తెలుస్తోంది. సోదరుడికి అండగా ఉంటారా లేక సోదరుడిని విభేదించి వేరే పార్టీలో చేరతారా అన్న దానిపై ఇంకా స్పష్టత రాలేదు. కానీ వంగవీటి కుటుంబంలోనూ కొంత మార్పు కనిపిస్తుందన్న ఆందోళన, ఆవేదన మాత్రం రంగా అభిమానుల్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె చేసిన వ్యాఖ్యలు కూడా సోదరుడితో విభేదించడానికి అన్నట్లున్నాయి. రాధ రంగా మిత్రమండలితో గ్యాప్ ఉందని, ఆ గ్యాప్ ఫుల్ ఫిల్ చేయడానికే వస్తున్నామని చెప్పడం కూడా ఈ చర్చకు దారితీసింది. మొత్తం మీద తల్లి రత్నకుమారి మాత్రం ఇంటికే పరిమితమైన సోదరుడు సోదరి వేరు కుంపటి పెట్టుకున్నారా అన్న చర్చ బెజవాడ రాజకీయాల్లో ఊపందుకుంది.